Tirupati రామకృష్ణ మిషన్ ఆశ్రమంలో శనివారం ఉపాధ్యాయుల శిబిరం నిర్వహించారు. Tirupati హరే కృష్ణ రోడ్డులోని రామకృష్ణ మిషన్ ఆశ్రమంలో శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామకృష్ణ మిషన్ ఆశ్రమాలు స్థాపించి నూట ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, అలాగే Tirupati లో రామకృష్ణ మిషన్ స్థాపించిన తర్వాత తొమ్మిదవ వార్షికోత్సవాన్ని శుక్రవారం నాడు ఘనంగా ప్రారంభించిన విషయం విదితమే. రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి సుకృతానంద ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు శనివారం Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య డాక్టర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి ముఖ్య అతిథిగా హాజరై ఉపాధ్యాయుల శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామి సుకృతానంద మాట్లాడుతూ ఉపాధ్యాయ శిబిరం ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు.
ఈరోజు మన విద్య అది గురువులకు అంటే ఆ టీచర్స్ వర్క్షాప్గా ఈ భాగంగా ఏంటంటే మన విద్యార్థులను తీర్చిది విద్యార్థుల్లో అంతర్గతంగా అనంతమైన శక్తి ఉంది, దాన్ని వెలికి తీసుకురావడానికి టీచర్స్ ఉపాధ్యాయులు ప్రయత్నం చేయాలి. వారికి కూడా వివేకానంద స్వామి ఆశయాలతో, రామకృష్ణ వారు శారదామాత ఆశయాలతో మేము ఇవి జరుపుతున్నామని తెలియజేస్తున్నాం. స్వామి సుకృతానంద, రామకృష్ణ మిషన్ ఆశ్రమం, Tirupati.